Fire went out.
ఇప్పుడు చెప్పినటువంటిలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఎగ్జామ్లో ఎట్లా అడుగుతారు, మనం తప్పు ఎట్లా చేస్తాము అనేటువంటిది మనకు తెలిసిపోతుంది అనమాట. She gave she gave spoons full of honey to her baby yesterday. ఇది సెంటెన్స్ మనకి. ఫైండ్ అవుట్ the error అన్నాడు. Find out the error, error కనుక్కోమన్నాడమ్మా. ఇక్కడ చూడండి, ఇది ప్రొఫిషియన్సీలు అడిగేటువంటి టైప్ అన్నమాట. దానిలో మనకు తెలుసుగా, డివిజన్ తెలుసు కదా. She gave ఏ, అలాగే spoons full of B, honey to her baby C, yesterday D. ఇది ఫోర్ ఆప్షన్స్ మనకు, ఫోర్. దీంట్లో ఏమంటాడు? One A is wrong, two B is wrong, C C is wrong, three C is wrong, four D is wrong. తెలియకపోతే చదువు దాన్ని ఒకసారి మనం ఏం చేస్తాం? She gave spoons full of honey to her baby yesterday, బాగానే ఉంది, కరెక్టే, తప్పు. ఎందుకుండా ఏముండాలి అక్కడ? స్పూన్ ఫుల్స్. ఏముండాలా? స్పూన్ ఫుల్స్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి బి అనేటువంటిది రాంగ్గా ఉంది కాబట్టి దాన్ని ఆన్సర్గా మనము ఫైండ్ అవుట్ చేయాలి. ఫ్రెండ్స్, ఈ రకంగా ప్రొఫిషియన్సీలు అడుగుతారు. ఈవెన్ ఇదే టెట్లో అయితే మనల్ని ఆప్షన్లు ఇచ్చేసి అడిగేటువంటి అవకాశం ఉంటుంది. రైట్. ఇక దీంతో పాటే మనకి టెన్త్ క్లాస్లో ఇలా కొన్ని లాటిన్ వర్డ్స్ అనేటువంటివి సింగులర్ నుంచి ప్లూరల్గా ఎలా జరుగుతాయి, ఎలా మారుతాయి అని కొన్ని వర్డ్స్ ఇచ్చాడు. ఆ వర్డ్స్ని లిస్ట్ అవుట్ చేసుకోవాల్సిందే, చదవాల్సిందే. డిఎస్సికి పోతాం కాబట్టి, డిఎస్సి ఎగ్జామ్లో అడుగుతాడు కాబట్టి ఖచ్చితంగా వాటిని మనము చదవాల్సిందే. ఇక్కడ క్లూ ఏంటంటే సింగులర్ ప్లూరల్. సింగులర్లో ఏముంటుంది, ప్లూరల్లో ఏముంటుంది? సింగులర్లో అయితే యుఎస్ వస్తుందమ్మా, ప్లూరల్లో ఐ అనేటువంటి దానికి బదులుగా ఐ అనేటువంటిది వాడతాం. లాటిన్ వర్డ్స్ ఇవి. ఏ వర్డ్స్ ఇవి? Latin words. Latin words. ఈ లాటిన్ వర్డ్స్ అనేటువంటి లిస్ట్ అవుట్ చేయబడి ఉన్నాయి. టెన్త్ క్లాస్ బుక్లో మనకి కనబడతాయి. నైన్త్ టెన్త్ క్లాస్ బుక్లో ఇవి ఉన్నాయి. వీటిలో ఖచ్చితంగా మనం బిట్ అడుగుతాడు. అప్పుడు మనము సింగులర్గా రాసేటప్పుడు ఎలా ఉంటుంది ఒక పదం, ప్లూరల్గా రాసేటప్పుడు ఆ పదం ఎలా మార్పు చెందుతుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా పదాన్ని నేర్చుకోవాల్సిందే. ఒకటికి రెండు మూడు సార్లు చూడాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు గమ గమనించినట్లయితే అల్యూమినస్, అల్యూమినస్, అల్యూమినస్ ఇక్కడ యుఎస్ చివరన మనం ఏం చేయాలి? దానికి అల్యూమినై, అల్యూమినై I అనేటువంటిది యాడ్ చేయాలి. గమనించండి, అల్యూమినస్ కాస్త అల్యూమినై అని రాయాలి ప్లూరల్ రాసేటప్పుడు. ఇది సింగులర్ అయితే అది ప్లూరల్ రాయాలి. సార్ ఏంటి సార్ ఆ పదాన్ని చదవాలి? మ్యాక్సిమం మనము కొండ గుర్తులు అయితే ఫైండ్ అవుట్ చేసాం, యూఎస్ ఉంటే ఐ వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల లాటిన్ వర్డ్ అయితే. లేదా ఈ వర్డ్స్ని ఇదే విధంగా రాయగలగాల. క్యాక్టస్, క్యాక్టస్ యుఎస్ ఉంది, ఏం రాయాలి మీరు? కాక్టీ, కాక్టీ, యుఎస్ ప్లేస్లో ఐ రాయాలి, కాక్టీ. ఆ విషయాన్ని బాగా గమనించాలి. అలాగే ఫోకస్, మీరేం రాయాలా? యుఎస్ తీసి ఫోకీ, ఫోకీ అని రాయాలి. అలాగే లోకస్, లోకీ, లోకీ I అనేటువంటిది యాడ్ చేయాలా, ఐ అనేటువంటిది యాడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే చివరన రేడియస్, రేడియస్ మనం మీరు రాయాల్సింది ఏంది? యుఎస్ ప్లేస్లో, యుఎస్ ప్లేస్లో రాయాలి రేడీ, రేడియస్, రేడియస్ ఇదా ఉండదు, రేడియస్ ఆర్ఏడిఐఐ రెడీ అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఫంగస్, ఫంగస్, ఫంగస్ యుఎస్ తీసి ఫంగీ, ఫంగీ ఇది ప్లూరల్ అవుతుంది. ఫంగస్కి ఫంగీ ప్లూరల్ అవుతుంది అనమాట. గమనించాలి దాన్ని బాగా. అలాగే సిలబస్, యుఎస్ తీసేసి సిలబీ, సిలబీ లాటిన్ వర్డ్స్ ఇవి. ఈ లాటిన్ వర్డ్స్ని ఇలాగే రాయాలి. చివరిన ఏముంటుందంటే యుఎస్ ఉంటుంది. ప్లూరల్ రాయాలంటే యుఎస్ ప్లేస్లో మనం ఐ రాయాలి. అలా ఓకేనా. అలాగే న్యూక్లియస్, న్యూక్లియస్, న్యూక్లియై, న్యూక్లియై ఇట్లా రాయాల్సి ఉంటుంది. ఈ వర్డ్స్ని అలాగనే గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొన్ని లాటిన్ వర్డ్స్, ఇంకొన్ని లాటిన్ వర్డ్స్. సింగులర్లో యుఎం ఉంటుంది, యుఎం ఉంటుంది, ప్లూరల్లో ఏ రాయాలి మనం, ప్లూరల్లో ఏ రాయాలి. జాగ్రత్తగా గమనించాలా. ఇక్కడ ఏ అనేటువంటి అక్షరాన్ని రాయాల్సి ఉంటుంది మనము. For example stadium, stadium, stadium ఏ రాయాలి ప్లూరల్కి? స్టేడియా, స్టేడియా. ఏం రాయాలి? స్టేడియా. యుఎం బదులు ఏం రాసాం? ఏ రాసాం, స్టేడియా. ఈ గ్రే కూడా లాటిన్ వర్డ్స్. యుఎం ఉంటే యుఎం ప్లేస్లో ఏ రాయాలా, యుఎం ఉంటే యుఎం ప్లేస్లో ఏ రాయాలా. జాగ్రత్తగా వినండి, అది గమనించాల్సినటువంటి <coughs> విషయం. పోడియం, పోడియం మీరేం రావాలా? పోడియా, పోడియా, ఏ రాయాలా అది. అలాగే మ్యాక్సిమం, యుఎం ప్లేస్లో మ్యాక్సిమీ, మ్యాక్సిమీ, మామూలుగా అక్కడ మ్యాక్సిమి, మ్యాక్సిమా, మ్యాక్సిమా, ఏ మ్యాక్సిమా, మ్యాక్సిమం, మ్యాక్సిమా. అది మినిమం, మినిమం అం ప్లేస్లో మినిమా, మినిమా, మినిమా. అలా చాలా జాగ్రత్తగా రాయాలి మీరు. అలాగే అజెండమ్, అజెండమ్ యుమ్ ప్లేస్లో అజెండా. చూసారా? అజెండా. మనకి అజెండా ఏమో సింగులర్ కనిపిస్తుంది, అజెండా ఏమో ప్లూరల్గా కనిపిస్తుంది. ఎంత ఈజీగా అనిపిస్తుంది. అజెండా అనగానే ఓయమ్మ అది ఇప్పుడు సింగులర్ వర్డ్ కదా అనిపిస్తుంది. గమనించండి, అజెండంకి agenda plural word, agenda, agenda జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. అలాగే బ్యాక్టీరియం, బ్యాక్టీరియం, బ్యాక్టీరియం సింగులర్ అయితే bacteria, bacteria plural. Bacteria singular అనిపిస్తుంది మనకి, బ్యాక్టీరియా అనేది ప్లూరల్, బ్యాక్టీరియా అనేటువంటిది ప్లూరల్. జాగ్రత్తగా గమనించండి, మనం ఎంత కన్ఫ్యూజ్ చేస్తున్నాయి వర్డ్స్. బ్యాక్టీరియం సింగులర్ అయితే బ్యాక్టీరియా అనేది ప్లూరలు, చాలా జాగ్రత్తగా. అలాగే మీడియం, Medium, media, media. చూసారా? మీడియం, మీడియా ఎవరికైనా సింగులర్ అనిపిస్తుందా? మీడియా అనే పదం ప్లూరల్ అనిపిస్తుందా మీకు? సింగులరే అనిపిస్తుంది. కాబట్టి కన్ఫ్యూజ్ చేస్తాయి. యుఎం ఉంటే చివరన మనం ఏ అనేటువంటి అక్షరాన్ని యాడ్ చేసి ప్లూరల్గా మార్చాలా. లాటిన్ వర్డ్స్ అవి, వాటిని అట్లాగే మార్చాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గమనించాలా. అలాగే కొన్ని గ్రీక్ వర్డ్స్, ఇవి పుస్తకాల్లో ప్రిస్క్రైబ్ చేయబడినటువంటివే, నేనేమి కొత్తగా చెప్తున్నటువంటి వర్డ్స్ కాదు. కాకపోతే వాటిని క్లూస్ మనం బయటికి తీసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పుస్తకాల్లో ఉన్నటువంటి వర్డ్సే. కొన్ని గ్రీక్ వర్డ్స్, లాటిన్ వర్డ్స్ కాదు. ఇప్పుడు దాకా లాటిన్ వర్డ్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పుకోబోయే వర్డ్స్ ఏంటంటే Greek words, Greek words, Greek words, Greek వీరుడు, గ్రీక్ వర్డ్స్ గమనించాలా. గ్రీక్ వర్డ్స్, ఈ గ్రీక్ వర్డ్స్లో సింగులర్కి వచ్చేసరికి ఈజ్ ఉంటుంది, is is ఉంటుంది. ప్లూరల్లో ఈఎస్ చేర్చాల. ఈ ఐ మనకు ఐఎస్కి బదులుగా ఈఎస్ పెట్టి రాయాల. ఇక్కడేమో సింగులర్లో ఈఎస్ ఉంటుంది, మనమేమో ఈ ఐఎస్ ఉంటుంది, ప్లూరల్లో ఈఎస్ రాయాలా. ప్లూరల్లో ఈఎస్ రాయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గమనించాలా. అలాగే క్రైసిస్, ఇక్కడ సింగులర్ ఏంటంటే క్రైసిస్, is వచ్చింది. ప్లూరల్లో క్రైసెస్, క్రైసెస్ అని రాయాల. ఇది సింగులర్ అయితే ఇది ప్లూరల్. గమనించాలి ఫ్రెండ్స్. క్రైసిస్ క్రైసెస్ అయింది, క్రైసిస్ క్రైసెస్ అయింది. ఓకేనా? అది చాలా జాగ్రత్తగా మీరు గమనించాల్సి ఉంటుంది. బేసిస్, బేసిస్ ఇదేమవుతుంది? బేసిస్, బేసెస్ ఏమవుతుంది? బేసెస్. అలాగే థీసిస్, థీసిస్ ఇదేమవుతుంది? ప్లూరల్ ఏమవుతుంది? థీసెస్, థీసెస్. గమనించాలా? థీసిస్, థీసెస్. Is కాస్త ఈఎస్గా మారింది, ఈజ్ కాస్త ఈఎస్గా మారింది. అది హైపోథిసిస్, హైపోథిసిస్ ఏమవుతుంది నాయన? హైపోథెసిస్, హైపోథెసిస్. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని గ్రీక్ వర్డ్స్లో కూడా సింగులర్లో ఈజ్ ఉంటే ప్లూరల్లోకి వచ్చేలేకి ఈఎస్గా మారుతుంది. జాగ్రత్త, చాలా జాగ్రత్త. Beware of this topic friends. కన్ను మూసారా, కన్ను కొట్టారా, స్కిప్ చేశారా, అయిపోయింది. తప్పనిసరిగా ఇంత కష్టపడి మీకు మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నందుకు ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటి? లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నింటికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. మీ వైపున నేను పోరాడతాను. ఇంకా ఉంది చెప్పాల్సినటువంటి విషయం, మనము ఆల్వేస్ సింగులర్స్ కొన్ని ఉన్నాయి మనకి. ఇవి చాలా జాగ్రత్తగా వినాలి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా బిట్టు పడేటువంటి ఏరియా ఇది, ఖచ్చితంగా బిట్టు పడేటువంటి ఏరియా కాబట్టి ఏరియాని మర్చిపోకూడదు. ఒకటికి నాలుగు సార్లు మీరు వీడియోని రివైజ్ చేసుకొని రివైజ్ చేసుకొని చూసుకోండి, నోట్స్ రాసుకోండి. అవసరమైనటువంటి వాళ్ళు కామెంట్ రూపంలో పెట్టినట్లయితే నేను మెటీరియల్ అక్కడ పోస్ట్ చేస్తాను, ఎగ్జామ్స్ కూడా పెడతాను. మీరు చేయాల్సింది ఏంటి? సబ్స్క్రైబ్ చేసుకోవటం, లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రమే చేయాలా. రైట్, నెక్స్ట్ మనం చెప్పుకోబోయేటువంటి ఏంటంటే ఆల్వేస్ సింగులర్స్ ఉన్నాయి కొన్ని. ఆల్వేస్ సింగులర్స్, ఎల్లప్పుడూ ఏకవచనాలే, ఎల్లప్పుడూ ఏకవచనాలే, ఎల్లప్పుడూ ఏకవచనాలే ఉన్నాయి కొన్ని. ఖచ్చితంగా ఆ విషయాలు మనము గమనించాల్సి ఉంటుంది. ఎల్లప్పుడూ ఏకవచనాలు ఏమున్నాయి సార్, అవి మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి, లగేజ్, లగేజ్ బాగుంది, మనీ బాగుంది, furniture, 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 right, people, people plural అది, ఫర్నిచర్. నెక్స్ట్ మనీ అయిపోయింది, ఫర్నిచర్. అలాగే music, air, music, air, hair, H A R hair, అలాగే fire, aircraft, spacecraft, spacecraft, aircraft, spacecraft, ఇవన్నీ సింగులర్సే. అడ్వైజ్, అడ్వైజ్, పావర్టీ, పావర్టీ, అలాగే డీర్, ఇవన్నీ ఆల్వేస్ సింగులర్సే, వీటికి ప్లూరలే లేదు. ఈ పదాలు వచ్చినట్లయితే ఫర్నిచర్ సింగులరే, లగేజ్ సింగులరే, మనీ సింగులరే, స్టేషనరీ ఇంకొక పదం స్టేషనరీ, సీనరీ, సీనరీ చాలా జాగ్రత్త అమ్మా. ఇది ఒకసారి అడుగున్నాడు, సీనరీ అనేటువంటి పదాన్ని టెట్లో అడుగున్నాడు. సీనరీ సింగులరా ప్లూరల్ అంటే ఆల్వేస్ సింగులర్, సీనరీస్ లేవు. I saw many sceneries, no many sceneries. I saw a I saw scenery. We have to say like that. We don't say I saw sceneries. Sceneries లేవు, సీనరీ మాత్రమే ఉంటుంది. కాబట్టి సీనరీ అనేటువంటిది ఆల్వేస్ సింగులరే, దానికి ప్లూరల్ అనేటువంటిది లేదు. ఆ విషయాన్ని గమనించాలా. ఈ ఆల్వేస్ సింగులర్స్ ఇవి. అలాగనే ఆల్వేస్ ప్లూరల్స్ కొన్ని ఉన్నాయి. ఆల్వేస్ ప్లూరల్స్, ప్లూరల్స్ ఆల్వేస్ ఎల్లప్పుడూ బహువచనాలే, బహువచనాలే, ఎల్లప్పుడూ బహువచనాలే ఉన్నాయి. జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది మనం వాటిని. ఏంటి సార్ అవి అని అంటే scissors, scissors, spectacles, spectacles and spectacles, spectacles, అలాగే goggles, goggles, jeans, jeans, trousers, trousers, police, people, savings, outskirts, belongings. ఈ పదాలు జాగ్రత్తగా గమనించాలి మనం. సిజర్స్ కానీ, స్పెక్టాకుల్స్ కానీ, గాగుల్స్ కానీ, జీన్స్ కానీ, ట్రౌజర్స్ కానీ, పోలీస్ కానీ, పీపుల్ కానీ, సేవింగ్స్ కానీ, అవుట్స్కర్ట్స్ కానీ, బిలాంగింగ్స్ కానీ, ఇవన్నీ ఆల్వేస్ ప్లూరలే. వచ్చినట్లయితే ఖచ్చితంగా మనము ప్లూరల్లోనే రాసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? వీటి ముందు యూస్ చేసేటప్పుడు కూడా ప్లూరల్ వెర్బ్ ఫామ్స్ని యూస్ చేయాలి, కానీ సింగులర్ వెర్బ్ ఫామ్ని యూస్ చేయకూడదు. ఓకే, ఇక్కడ example police, that means the police, the police wears uniform usually. తప్పుందా? ఎందుకంటే తప్పుంది. పోలీస్ అనగానే మీరేమనుకుంటారని అంటే సింగులర్ కదా, సింగులర్ వచ్చినప్పుడు వెర్బ్ వన్కి ఏం చేయాలా? ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి కదా. ఇక్కడ యాడ్ చేస్తున్నాం రైటే? No, this is wrong. ఎందుకంటే పోలీస్ ప్లూరల్ కాబట్టి ప్లూరల్ ముందు వచ్చేటువంటి వెర్బుకు వి వన్ రూపంలో ఉండాలి. ఇప్పుడు కూడా వి వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయకూడదు కాబట్టి police were inform usually అని రాయాలి. కాబట్టి వెర్బ్ కూడా ఇంపార్టెంట్. ఆ వర్డ్స్తో ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే దాని ముందు యూస్ చేసేటువంటి వెర్బ్ ఫామ్స్ మనల్ని ఆఫెన్గా తప్పు చేపిస్తూ ఉంటాయి. మన చేత ఎగ్జామ్లో మీరు తప్పు చేస్తారు. అలా చేయకుండా ఉండాలంటే ఈ పదాలను గుర్తుపెట్టుకో ఉండాలి. ఒక.